ఈ విశ్వం ఉనికిలోకి వచ్చినప్పట్నుంచి అందులో సృష్టి, స్థితి, లయలను నియంత్రించే పరమశక్తి ఉన్నది. ఆ శక్తి, ఆ ఆది, ఆ అంతం, అది పరమశివుడు. ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రియమైన రాత్రి మహాశివరాత్రి. ఈ పవిత్ర రాత్రి వెనుక ఉన్న గాఢమైన కథ మన జీవితం మార్చగల శక్తి కలిగి ఉంది. సృష్టి ప్రారంభమయ్యే ముందు ప్రపంచమంతా అంధకారంలో మునిగిపోయింది. అప్పుడు ఒక్క శక్తి మాత్రమే ఉంది. ఆది పరబ్రహ్మతత్వం, శివతత్వం. ఆ తత్వం నుంచి బ్రహ్మ సృష్టికి, విష్ణువు స్థితికి మరియు రుద్రుడు లయకు జన్మించారు. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య గొప్ప వాదన జరిగింది. నేనే శ్రేష్ఠుణ్ణి అన్నాడు బ్రహ్మ. లోకరక్షణ నేను చేస్తున్నాను అన్నాడు విష్ణువు. వారి అహంకారం పెరుగుతూనే ఉంది. అప్పుడే ఒక్కసారిగా వారి మధ్య ఆకాశాన్ని తాకే అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. ఆ అగ్నిస్తంభానికి ఆది లేదు, అంతం లేదు. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. బ్రహ్మ హంసరూపం ధరించి పైకి ఎగిరాడు. విష్ణువు వరాహరూపం ధరించి క్రిందికి వెళ్ళాడు. ఎంత వెతికినా ఆ అగ్నిస్తంభానికి ఆది అంతం కనపడలేదు. అప్పుడు వారు గ్రహించారు, అది శివుని అనాది అనంత స్వరూపం. ఆ రోజు, ఆ రాత్రి శివుడు లింగరూపంలో ప్రత్యక్షమైన పవిత్ర సమయం అదే మహాశివరాత్రి. ఈ రాత్రి శివుడు భక్తులకు అత్యంత సమీపంగా ఉంటాడు. ఒక్క ఓం నమఃశివాయ జపం చేసినా అనేక జన్మల పాపాలు నశిస్తాయని శాస్త్రాలు చెబుతాయి. ఉపవాసం, జాగరణ, అభిషేకం ఇవి శివుడికి ఎంతో ప్రీతికరమైనవి. ఇప్పుడు మహాశివరాత్రి మహిమను తెలిపే అత్యంత ప్రసిద్ధమైన కథ. ఒక అడవిలో గురుద్రుహుడు అనే వేటగాడు జీవించేవాడు. అతను పాపపుణ్యాల గురించి తెలియని సాధారణ మనిషి. వేటాడి జీవనం సాగించేవాడు. ఒకరోజు అతను వేట కోసం అడవిలోకి వెళ్ళాడు. కాని దురదృష్టవశాత్తు ఏ జంతువూ దొరకలేదు. రాత్రి అయింది. ఆకలితో అలమటిస్తూ ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతనికి తెలియదు ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉందని. రాత్రి చల్లగా ఉంది. నిద్రపోకుండా ఉండేందుకు అతను చెట్టు ఆకులు కోయడం ప్రారంభించాడు. ఆ ఆకులు బిల్వదళాలు. అవి ఒక్కొక్కటిగా కింద పడుతున్నాయి. అవి నేరుగా శివలింగంపై పడుతున్నాయి. అతను తెలియకుండానే శివార్చన చేస్తున్నాడు. ఆ రాత్రంతా అతను నిద్రపోలేదు. అది జాగరణ. ఆ రోజు వేట దొరకలేదు. అది ఉపవాసం. బిల్వదళాలు పడ్డాయి. అది పూజ. రాత్రి సమయంలో ఒక జింక అక్కడికి వచ్చింది. వేటగాడు బాణం సిద్ధం చేశాడు. జింక ప్రార్థించింది, నా పిల్లల్ని చూసి వస్తాను, తిరిగి వస్తాను అని. వేటగాడు అనుమతించాడు. ఇలా మరో జింక, ఇంకో జింక వచ్చాయి.
అన్ని మాట ఇచ్చి వెళ్ళాయి. వేటగాడి మనసు మారడం ప్రారంభమైంది. అతనిలో కరుణ పెరిగింది. చివరికి అతను గ్రహించాడు, ఇతరుల ప్రాణం కూడా ప్రాణమే. అతను వేట మానేశాడు. ఉషస్సు సమయం. ఒక్కసారిగా అక్కడ వెలుగు విరిసింది. పార్వతీదేవితో కలిసి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు అన్నాడు, నీకు తెలియక చేసిన పూజ నిన్ను పవిత్రుణ్ణి చేసింది. నీ జాగరణ, ఉపవాసం, బిల్వార్పణం అన్నీ నన్ను సంతోషపరిచాయి. వేటగాడికి మోక్షం ప్రసాదించాడు. ఈ కథ మనకు చెప్పేది ఏమిటి? భక్తి అంటే పెద్ద యజ్ఞాలు కాదు, పవిత్రమైన హృదయం చాలు. తెలియక చేసిన పుణ్యం కూడా శివుని దృష్టిలో విలువైనదే. మహాశివరాత్రి రాత్రి మనలోని అహంకారం, కామం, క్రోధం ఈ అంధకారాన్ని తొలగించి మనలోని శివతత్వాన్ని వెలిగించుకుకోవలసిన రాత్రి. ఈ పవిత్ర రాత్రి మీరు చేయగలిగేవి: ఓం నమః శివాయ జపం, శివలింగానికి జలాభిషేకం, బిల్వదళార్చన, ఉపవాసం, రాత్రి జాగరణ. ఒక్క చిన్న ప్రార్థన కూడా మీ జీవితాన్ని మార్తాన్ని మార్చగలదు. మహాశివరాత్రి అంటే భయం తొలగించే రాత్రి, పాపం కరిగించే రాత్రి, జీవితాన్ని పవిత్రం చేసే రాత్రి. మన హృదయంలో శివుని స్థాపించుకుందాం. మన అంతరంగంలో ఓం నమః శివాయ నాదం నిండిపోవాలి.
హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమః శివాయ.